హాయ్ అండి. రోజంతా ఇల్లు అయితే శుభ్రం అయితే చేశానండి. చాలా రోజులు అయిపోయిందండి. ఎక్కువగా యూట్యూబ్ ఛానల్లో నాకు వీడియోలు పెట్టుకుంటే సమయం ఎక్కువైపోతున్నది. ఇల్లునేమో కొంచెం తక్కువగా పట్టించుకుంటున్నాను. ఇంకా నిన్నైతే నేను పొద్దునుంచి మధ్యాహ్నం వరకు ఇంకా ఇంటి పని అయితే మొదలు పెట్టేశాను. ఆ పైన అంతా బట్టలు ఉండేవన్నమాట. ఇది దించేసి ఎక్కడెక్కడ లేని గీత రమ్యాల టెడ్డీ బేర్లు అన్నీ తీసాను అనమాట. తీసేసి అయితే ఆ సన్ సైడ్ అయితే ఎక్కిచ్చేసాను అనమాట. ఇప్పుడు గదిలోకి రాగానే చక్కగా బొమ్మలు అయితే కనపడుతున్నాయి. ఇది వచ్చేసి బుద్ధుడి విగ్రహం మొన్న తీర్థంలో అయితే తీసుకున్నామండి. చాలా చాలా బాగుంది. 200కి అయితే ఇచ్చారనమాట. నాకు ఇంకా అలాగా ఫ్లవర్ వాజులు కూడా అక్కడే తీసుకుని పక్కనైతే పెట్టేశాను. ఇది వచ్చి పాత బూజుగారు, ఇది కొత్తదండి. కొత్త బూజుగారు చాలా చాలా బాగుందనమాట. చక్కగా మూల మూలలు ఉన్నాయి అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. ఇల్లు శుభ్రానికి మనం చేసుకున్నప్పుడు బూజుకర్ర బాగుంటేనే కదా మనకి ఇల్లు శుభ్రం అవుతుంది. మనం ఎంత చేసుకున్నా నాకైతే బాగా మూల మూలలు ఉన్నాయి వచ్చేస్తున్నాయి, చక్కగా అనిపించింది అనమాట. ఈ బూజుగారు వచ్చేసి మనకి 100 రూపాయలు అయితే పడిందండి. ఒక్కొక్క కాడ అయితే 150కి అయితే అమ్ముతున్నారు. 100కి అడుగుతుంది ఇచ్చేస్తున్నారు అనమాట. ఇదో చూడండి చక్కగా వదిలిపోతున్నాయి అనమాట. ఏ మూల ఉన్నా మెయిన్ అదే కావాలి కదా. ఏ ట్యూబ్ లైట్లో కూడా చక్కగా నీట్గా వదులుతున్నాయి. ఇంకా అలాగైతే మన గీతకి మా మేనగోళ్ళు అయితే ఇచ్చిందనమాట మన ఓనీళ్ళ ఫంక్షన్కి. ఇది వచ్చి పాతది అయితే ఉందండి. అది చక్కగా కిటికీలు దులుపుతా వినియోగించుకుంటున్నాను. ఇంకా బొమ్మలు కూడా తుడిసేసి పెట్టేశాను అనమాట. అలమారలో బొమ్మలన్నీ ఇంకా తుడిసేసి అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా కాలింగ్ వేసి ఒకసారి అయితే తుడిసేసాను అనమాట. ఫ్రిడ్జ్ పైన ఉన్నాయి కూడా ఒక్కొక్కసారి తుడిసేసి ఇంకా మళ్ళీ బాగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం ఒకటి మొదలెడితే ఇంకేదో ఒకటి ఇంకా ఎక్కడో ఒకటి అంతనే ఉంటాయి కదండి. ఇల్లు పని మొదలెడితే మనకి ఎక్కువగానే ఉంటుంది కదా. ఆడవాళ్ళకైతే ఈ సమస్య అయితే బాగా ఎక్కువగా ఉంటుంది, ఇంటి పని సమస్య. ఏదో అనుకుంటాం ఇంటికాడ ఉన్న వాళ్ళకే, బయటికి వెళ్ళిన వాళ్ళకే ఒకటే పని అండి. మనం ఇంటికాడ ఉన్న వాళ్ళకే 100 పనులు ఉన్నట్టు ఉంటాయి కదా. ఇది వచ్చి మన గిఫ్ట్ అయితే వచ్చిందండి. ఉయ్యాలు వేసారు బాబుని, అప్పుడైతే మాకు ఇచ్చారు గిఫ్ట్ అయితే. నాకు చాలా బాగా నచ్చి ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టాను అనమాట. ఇంకా ఫ్యాన్లు కూడా చాలా చాలా బూజులట్టేసి ఉన్నాయండి. ఇంకా ఫ్యాన్లన్నీ ఇంకా శుభ్రం చేశాను అనమాట. 3 ఫ్యాన్లు కూడా ఇంకా దులిపేశాను. ఇంకా తుడిచేసుకుని మనం దులిపినప్పుడు ఎక్కువ దుమ్ము అయితే వచ్చేస్తుంది కదా, ఇంక ఈ పొట్టుకైతే కడిగేసుకోవాలని నేను ఈ రోజైతే ఇంకా కడిగేసుకున్నాను అనమాట. చూసారా రమ్య గీత టెడ్డీ బేర్లు ఎన్ని టెడ్డీ బేర్లు ఉన్నాయో చూసారా. అది ఇవి ఎక్కడ కొన్నా నేను ఇంక దాసేస్తాను, వాళ్ళకి ఇచ్చేది తక్కువ అనమాట, నేను చేసేది ఎక్కువ అనమాట. ఇంక ఈ రోజైతే ఇంక ఇల్లు అయితే కడిగేసి ఇల్లు అయితే చక్కగా నీట్గా అయితే అయిపోయిందండి. ఎంతసేపు అండి, మళ్ళీ 2 రోజుల్లో మామూలు అయిపోద్ది. మనం ఎంత శుభ్రం చేసినా అమ్మలమే పిల్లలు వచ్చేటప్పుడు ఒక గంటలో మొత్తం తీసేసి అన్నీ బయట పెడతారు. ఇలాగైతే అయ్యిందండి రోజంతా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో. Bye bye friends.